పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడు లేడు. హల్లెలూయా. ఇది నాకు నచ్చింది. అసలు ఏ మనిషివయ్యా నువ్వు? నాలాగా ఆలోచిస్తున్నావు, నా కోసం ఆలోచిస్తున్నావు. నువ్వు మనిషివేనా లేకపోతే నాలాంటి స్వభావంతో ఉన్నావా అని దేవుడి ఆశ్చర్యపోతున్నాడట. నీలాంటి వాడిని నేను ఇంతవరకు ఎక్కడ చూడలా, నీలాంటి మంచి మనసు కలిగిన వాడిని నేను ఎక్కడ చూడలేదు. ఎవడైనా స్వార్థం కోసం నాకు అది పోయా ఇది పోయా అని అడిగే వాళ్ళని చూశాను, కానీ నీవు నీ ప్రజలకు న్యాయం చేసే జ్ఞానం ఇవ్వయ్యా, వివేచన ఇవ్వయ్యా అడుగుతున్నావు కదా, నీలాంటి వాడిని నేను ఎక్కడ చూడలే. హల్లెలూయా. ఆ ప్రత్యేకమైన అభిషేకం నీకుందా? నువ్వు ధన్యుడవి. హల్లెలూయా. ఈ లైవ్ చూస్తున్న నువ్వు కూడా ఒక ప్రత్యేకంగా ఉండాలని ఆశపడితే ఈ సొలొమోను ఆ సొలొమోను పొగిడినట్టుగా ఈ పన్నెండవ వచనంలో ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఆ ప్రత్యేకమైన ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ గురించి, నీ పరిస్థితుల గురించి గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు ఇక్కడ ప్రభు? ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. ఆ నీ వంటి వాడు ఒక్కడు లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడును ఉండడు. హల్లెలూయా. బా, నీలాంటి వాడు ఒక్కడు లేడు ఈ భూమి మీద నేను చూడలేదయ్యా. ఎంతమంది రాజులు వచ్చారు, ఎంతమంది న్యాయాధిపతులు వచ్చారు, ఎంతమంది ప్రవక్తలు వచ్చారు, కానీ నీలాంటి మనసు కలిగిన వాడిని నేను ఇంతవరకు చూడలే, భవిష్యత్తులో కూడా రాడు. హల్లెలూయా. చూడండి, ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? జీవము కలిగిన దేవుడు. ఏమండి, అలాంటి వాళ్ళు కదా కావాల్సింది ప్రభుకి. జీవము కలిగిన దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడండి, నీ వంటి వాడు ఒక్కడు లేడు, ఇక మీదట కూడా ఉండడట అలాంటి వాడు. ఈరోజు నువ్వు ఏ విధంగా ఉన్నావు? ప్రభువును సంతోషపెట్టే విధంగా ఉన్నావా? మనల్ని బట్టి అడుగుతున్నాడు ప్రభు అలాగే, బిడ్డ ఏం ప్రార్థన చేసావమ్మయ్యా, ఎంత చక్కని ప్రార్థన చేసావమ్మా, నీ సంఘం గురించి, సేవకుల గురించి, పరిచర్య గురించి, లేదంటే ప్రభు నా పట్ల నీ చిత్తం ఏంటయ్యా, నా పట్ల నీ ఉద్దేశం ఏంటయ్యా, నేను నీకోసం ఏ కార్యాలు చేయాలి, నీకెంత నేను అరిగిపోవాలి, నలిగిపోవాలి, నన్ను ఎట్లా వాడుకుంటావు ప్రభా అని అడిగే మంచి మనసుందా? మనలో చూస్తున్నది అదే ఆయన. హల్లెలూయా. మనల్ని బట్టి ప్రభు ఏమడుగుతున్నాడు? ఏ రోజున చేశారు అట్లాంటి ప్రార్థన చేశారు? హల్లెలూయా. సొలొమోను చెప్తున్నాడు, నీ వంటి వాడు ఒక్కడు లేడు. హల్లెలూయా. ఎంత అద్భుతమండి. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాడు దేవుడు. నీలాంటి వాళ్ళు కావాలి, ప్రార్థన పరులు కావాలి. ప్రసంగాలు ఎంతమంది చేస్తారండి? వేల మంది ప్రసంగాలు చేస్తారు. ప్రసంగాలు ఎంతమంది చేస్తారు? ప్రసంగాలు కాదు కావాల్సింది.
ప్రభు పాదాల సన్నిధిలో పడి ప్రార్థన చేసే వాళ్ళు కావాలి. దేశం మీద అనేకమైన విపత్తులు వస్తున్నాయి, వాటిని మొరపెట్టే వాళ్ళు కావాలి. మంచి నాయకులు కావాలని ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. దేవుని రాజ్యము భూమి మీదకి దిగాలని ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. ఈ రోజుల్లో నీకు కావాల్సింది ఏంటి? ప్రభు కావాల్సింది ఏంటి? ఇదే, నా రాకడ సిద్ధమవుతుంది కనుక నీ ప్రార్థన ఎలా ఉంది? నిన్ను వాడుకోవాలంటే నీ ప్రార్థనే ఆధారం ఆయన. హల్లెలూయా. నువ్వు ఎలా ఉన్నావో తెలిసేది తెలిపేది ఏంటి అంటే ప్రార్థనే. వచ్చిన ప్రార్థన చేసి నేనే గొప్ప ప్రార్థన చేస్తున్నాను అనుకుంటున్నావేమో, నీ ప్రార్థన చెల్లదు. నీ వరకైతే ఓకే, కానీ దేవుడు కార్యాన్ని భూమి మీద చేయాలి అంటే ఈరోజు సొలొమోను చేసిన ప్రార్థన చేయాలి. సొలొమోను చేసినటువంటి ప్రార్థన చేయగలిగితే ప్రభు అంటున్నాడు, ఇదిగో మీలాంటి వాళ్ళు నేను ఎక్కడ చూడలేదు. ఒక ప్రత్యేకమైన అభిషేకము, ప్రత్యేకమైన ప్రార్థన జీవితము ఈరోజు నువ్వు కలిగి ఉన్నావా? ప్రభు అడుగుతున్నాడు, ఉన్నదా ప్రార్థన ఉందా? మన కోసం మనమే చేసుకోము, ఈ దేవా నీ చిత్తం జరిగించయ్యా అనే మనసు అనుకుంటారు. ఉంటదా? ఉంటదా సాయి? నువ్వు చేస్తున్నావు నీకోసం?
ఎవరి ప్రార్థన వాళ్ళు చేసుకో.
ఎక్కడ చేస్తున్నావా? హల్లెలూయా. మన ప్రార్థన మనమే చేసుకోలేము. దేవా నీ చిత్తం చేయడానికి అంత జ్ఞానం ఎక్కడండి మనకి? ఏదైనా సమస్య వచ్చిందంటే వెంటనే పడిపోతాం.
చేస్తున్నా.
గాలికి రెల్లు ఎట్లా ఎగిరిపోతావో అంటాడు, గాలికి రెల్లు ఎట్లా ఎగిరిపోతావో ఆ విధంగా మన జీవితాలు ఉన్నాయి. చిన్న సమస్య వస్తే ఎవరైనా ప్రార్థన డోసు పెంచారనుకోండి, ప్రార్థన ఎంత చేస్తామో సాతాను కూడా అదే ప్రయోగం అనేది చేస్తాడు. మీరు గుర్తించారు లేదో, ఎవరింట్లో అయితే ప్రార్థన ఉంటుందో వాళ్ళ ఇంట్లోనే శ్రమలు ఎక్కువ ఉంటాయి. ఎవరింట్లో ప్రార్థన చేయడానికి మనసు ఉంటుందో వాళ్ళనే అపవాది ఏం చేస్తాడు? పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. మన దరిద్రం ఏంటంటే, అమ్మ ప్రార్థన చేస్తేనే సమస్యలు ఎక్కువైపోతున్నాయి, అయితే ప్రార్థన చేయొద్దు. ఆ ప్రార్థన చేయనప్పుడైతే బాగుంది కదా మా ఇంట్లో, అబ్బా ఎంత సంతోషమో ఎంత ఆనందమో. నీ దరిద్రం అది కాదు. ప్రభు కోరుకునేది ఏంటయ్యా అంటే నీ యొక్క ప్రార్థన స్థాయి పెంచుకోవాలని ఆశపడుతున్నాడు. సాతాను గారి కాళ్ళ కింద తొక్కడానికి ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు. నువ్వు చిన్న చిన్నాడికి పడిపోతే, చిన్న చిన్నాడికి బలహీనమైపోతే ఆ ప్రార్థన దేవుడికి ఇష్టం లేదండి. హల్లెలూయా. మన ప్రార్థన ఎట్లా ఉండాలంట? చరిత్ర మార్చే విధంగా ఉండాలి. చరిత్ర మారుడేమో ప్రభువా, చరిత్ర మారుడేమో కానీ కూర్చొని ప్రార్థన చేస్తామంటే నిద్ర వస్తుంది, వాక్యం చదువుదామంటే నిద్ర వస్తుంది. అదేంటయ్యా మా ప్రార్థనలో ఏ పసలేని ప్రార్థనలు? పట్టు మన పది నిమిషాలు కూర్చుని ఒళ్ళంతా గుల్లైపోద్ది. బా నా వల్ల కావట్లేదయ్యా, చాలా పెద్ద ప్రార్థన చేశాను. ఉపవాసం ఉంటాము పేరుకే, అయిపోయిన తర్వాత దానికి డబుల్గా ఏది దొరుకుతుందో లేకపోతే చిరాకు పడడము, ఇంత గొప్పగా ఫీల్ అయితే గొప్ప గొప్ప ప్రార్థన చేసే వాళ్ళు ఎట్లా ఉంటారు? వాళ్ళు ఏం పెట్టారు? చాలా తగ్గింపు, హంబుల్గా ఉంటారు. హల్లెలూయా. కాబట్టి మనము ఈరోజు మన ప్రార్థనలో ఒక లోతైన ప్రార్థన చేయాలి, ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన వింటాడు దేవుడు. వచ్చిన ప్రార్థన పాస్టర్ గారు అంటే వింటాడు, వచ్చిన ప్రార్థన వింటాడు ఆయన. కానీ ఆ వచ్చిన ప్రార్థన బట్టి కేవలం నీకే మేలు జరుగుతుంది. ఏదో నా బిడ్డ ఏదో మొత్తుకుంటుంది కదా, ఆ బాధ ఏదో చూస్తాలే అని నీ వరకే చేస్తాడు. కానీ నీ ద్వారా ఈ లోకంలో గొప్ప గొప్ప కార్యాలు జరగడం కుదరదు. అలాగే గొప్ప గొప్ప కార్యాలు జరగాలంటే నీ ప్రార్థనలో పట్టుదల పెరగాలి, నీ ప్రార్థనలో లోతు పెరగాలి, నీ ప్రార్థనలో తీవ్రత పెరగాలి. హల్లెలూయా. ఆయన అడిగితే ఇస్తాడండి. సొలొమోను అడిగాడా? అడిగాడా లేడా? ఏంటి ఈరోజు మన టాపిక్? గత వారం నుంచి ఏం చెప్తున్నాం మనం? అడిగితే ఇచ్చే దేవుడు మన దేవుడు. నువ్వేం అడుగుతున్నావు? నా ఇంట్లో ఇన్ని సంవత్సరాల నుంచి సమస్య పోవట్లేదయ్యా. నువ్వు అడగడంలో లోపం ఉంది. పాస్టర్ గారు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు? ఏమంటున్నాడు? అడిగితే ఇస్తానంటున్నాడు. యాకోబు అడిగాడు. ఏమడిగాడు? పద్నాలుగు సంవత్సరాలు దేవుడికి దూరంగా ఉన్నాడు. దేవా, నా ప్రజల దగ్గరికి వెళ్తున్నాను, నా తండ్రి గారి ఇంటి దగ్గరికి వెళ్తున్నాను, నా మీదకి ఒక సమస్య ఉంది, ఈ రాత్రి నన్ను దీవిస్తే తప్ప నేను వదిలిపెట్టనని పాదాలు పట్టుకుని ఏడ్చాడు. రాత్రి అంతా ఏడ్చాడు. దేవుడు ఆశీర్వదించాడు, పంపించాడు. ఏమడిగాడు? ఎన్ని రోజులు నేను ప్రార్థన చేయలేదు కదా, దేవుడు ఏమనుకుంటాడని వదిలిపెట్టాడా? అడిగాడు. దేవుడు పాదాలు పట్టుకుని అడిగాడు, దేవా నన్ను నువ్వు దీవిస్తే తప్ప నీ పాదాలు వదిలిపెట్టను. ఎక్కి ఎక్కి ఏడ్చాడట. ఏడిస్తే ఏం చేశాడు? అడిగితే ఇచ్చాడు దేవుడు. ఇచ్చాడా లేదా? యాకోబు అంటే ఏంటి? మోసం. మోసగాన్ని ఏం చేశాడు? దీవించేవాడిగా చేశాడు, ఆశీర్వదించబడిన జనాంగంగా మార్చాడు. అన్న ఏం చేసింది? పదిహేడు సంవత్సరాల నిరీక్షణ అండి. మనకు రెండు రోజులు వరుసగా జ్వరం వచ్చిందంటే పాస్టర్ ఒకరోజు చెప్తారు, తెల్లారి తగ్గలేదు నువ్వేం పాస్టర్ అయ్యా అంటాం. అవునా కదా? దేవా నిన్నటి దినాన్ని మొత్తం మొరపెట్టాను, నా మొర విన్నావా లేదా? దేవుడినే ఛాలెంజ్ చేస్తాం. అవునా కాదా? పదిహేడు సంవత్సరాల నిరీక్షణ కలిగి గర్భఫలం లేక నిందలు అవమానాలు భరిస్తున్న ఆ తల్లి ఒక్కరోజు ఏడ్చింది, అడిగింది దేవుని దగ్గర, స్పష్టంగా అడిగింది, నాకు నువ్వు కొడుకునిస్తే నీకు నేను కానుకగా ఇస్తాను, నా కొడుకునిస్తే నా గర్భఫలం లేదు అనే మాటకి నా దేవుడు సమాధానం చెప్పే విధంగా ఉంటాడు, ఇచ్చిన గర్భఫలం కూడా నీ సేవ కోసం నేను ఇస్తాను ప్రభా అని స్పష్టంగా అడిగింది. అడిగితే అన్నకి ఆ ప్రవక్త ఇచ్చాడు, సమూయేలు ఇచ్చాడు.
అడిగితే ఇస్తాడు ఆయన. ఈరోజు నువ్వేం అడుగుతున్నావు? సొలొమోను కూడా రాజుగా ఉన్నటువంటి వాడు నీ ప్రజల్ని ఏలడానికి నాకు జ్ఞానం ఇవ్వయ్యా అన్నాడు. జ్ఞానం ఒకటి బిడ్డ, ఎక్కడ చూడలేదు నేను, ఇంత మంచి మనసు నేను తయారు. కానీ జ్ఞానంతో పాటు ఏమి ఇచ్చాడట? ఆ పదిహేను, నీవు ఐశ్వర్యమును ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగక అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఏమంటారు? ఐశ్వర్యము ఘనత అదేది అడగలేదు సొలొమోను. అడగకపోయినా దేవుడు ఏం చేశాడట? నీ ప్రార్థన నాకు నచ్చింది కాబట్టి నీకు ఐశ్వర్యం ఇస్తా, ఘనత ఇస్తా, నీలాంటి వ్యక్తి ఇంకా ఎక్కడ ఉండకూడదు, నేను అంతగా దీవిస్తానని దేవుడు దీవించాడు. ఏమడిగాడు? జస్ట్ జ్ఞానం అడిగాడు అంతే. దేవుడికి నచ్చింది. దేవుడు ఏం చేశాడు? సమృద్ధి చేశాడు. ఈ రోజు నువ్వేం అడుగుతున్నావు? నీ ప్రార్థనలు ఎలా ఉంది తీవ్రత? ఆ? ఏ ప్రార్థన చేస్తున్నావు? వాక్యం వినడానికి ఓపిక లేదు, విన్న వాక్యాన్ని ఎత్తిపడి ప్రార్థన చేయడానికి ఓపిక లేదు. ఏదైనా శ్రమ వస్తే ఉపవాసం ఉండి కొట్లాడుదాం, దేవుని పాదాలు పట్టుకుందాం అన్న ఓపిక మనకు లేదు. మన జీవితంలో కార్యాలు ఎలా జరుగుతాయి? దీవెనలు ఎలా వస్తాయి? శాపం ఎలా కొట్టివేయబడుతుంది? ఎన్ని రోజులు ఉంటావు ఇంకా ఆ దరిద్ర స్థితిలో? ఎన్ని రోజులు ఉంటావు ఆ పాడైపోయిన జీవితాన్ని పెట్టుకొని?